Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, ఈరోజు అయితే మా ఊరిలో అయితే బలిజపల్లె గంగమ్మ జాతర అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. మొత్తం ఈ వీడియోలో అయితే వస్తుంది. చాలా డిస్టర్బెన్స్ కూడా ఉందండి, ఎందుకంటే నేను అక్కడ వీడియో షూట్ చేసింది చాలామంది జనం తోసుకుంటున్నారు, అలానే తీశాను మీకు చూపించాలని చెప్పేసి. ఇది అయితే గంగమ్మ జాతర ముందు రోజు అండి. నేనైతే చల్ల తీసుకు వెళ్ళాను. ఆ చల్ల తీసుకొని వెళ్ళడానికి ఫస్ట్ ముందు రోజు అయితే మనము అన్నం అయితే ముందు రోజు నైట్ అయితే వండి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇలా ఏ గిన్నెనైతే తీసుకుంటామో ఆ గిన్నెకి మనం పసుపు కుంకుమ ఇలా వీడియోలో చూపించినట్టు పూసిన తర్వాత 3 పోగులు కానీ దారము 5 పోగులు కానీ తీసుకున్న తర్వాత దారానికైతే మనం పసుపు పూసుకోవాలండి. పసుపు పూసుకున్న తర్వాత ఒక ఆకు పూలు అయితే తీసుకున్నాను. నాకు కూడా పూర్తిగా తెలియదండి. నేనైతే మా అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ వీడియో కాలింగ్ పెట్టుకొని ఎలా చెప్తే అలా చేశాను. ఇలా కట్టానండి. ఇలా కట్టిన తర్వాత వేపాకుని మనం గిన్నెకి కట్టాలి. అలాగే మనం గిన్నె కింద చల్ల ఎత్తుకోబోయే కింద అయితే మనం వేపాకుని కూడా తీసుకొని పెట్టుకోవాలండి. నేనైతే ఇలా పెట్టానండి. ఫ్రెండ్స్, మీరు కూడా గంగమ్మ జాతరకి, బలిజపల్లె గంగమ్మ జాతరకి వచ్చినట్లయితే ప్లీజ్ అండి, నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ ఇవ్వండి. మనం మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందు రోజు మనం అన్నం వండి పెట్టుకున్నాం కదండి, ఆ అన్నంనైతే తీసుకొని అన్నంలోకైతే ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ కూడా వేస్తారు, నేనైతే వేయలేదు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేశానండి. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత పెరుగు వేసి కలిపానండి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారా అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇంకొకటి, ఈ వీడియో నిజంగా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. వాళ్ళు కూడా బలిజపల్లె గంగమ్మ జాతరకి, రాజంపేటలో బలిజపల్లె గంగమ్మ జాతర అండి, వాళ్ళు కూడా ఒకవేళ వచ్చింటే వాళ్ళు కూడా చూస్తారండి వీడియో, అందుకని చెప్పేసి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఈ వీడియో ఎలా ఉన్నది అనేది అయితే ఒక కామెంట్ చేయండి. నేనైతే ఇలా కట్ చేశానండి. ఇలానే కట్ చేయమన్నారు, మరీ సన్నగా కట్ చేయొద్దన్నారు. ఇలానే కట్ చేయమంటే ఇలా ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఇంకొకటి, మీరైతే చల్ల అనేది ఎలా తీసుకెళ్తారు, ఎలా చేస్తారు అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా ఊర్లో అయితే బలిజపల్లె గంగమ్మ జాతర అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఎర్లీ మార్నింగే వెళ్ళామండి, 5కి అయితే వెళ్ళాము. అమ్మవారిని అప్పుడు కూర్చోబెడతా ఉంటారండి, గుడి చుట్టూ తిప్పి అప్పుడు అమ్మవారిని కూర్చోపెడతారు. ఆ టైంలో అయితే మేము వెళ్ళాము. నిజంగా చాలా చాలా బాగుంది అమ్మవారు కూడా. ఫర్దర్ ముందు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇలా వీడియోలో చూపించినట్టు పెరుగు వేసుకొని ఇలా కలిపానండి. కొన్ని వాటర్ కూడా వేసాను, అది వీడియో అనేది పోయింది. మనం పెరుగు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అయితే అన్నంని బాగా కలుపుకోవాలండి.
అత్త, ఏం చేస్తున్నావు అత్త? ఈరోజు చికెన్ బిర్యానీనా?
అవును అశ్విత.
పార్సల్ పంపిస్తాను.
మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ.
ఓయమ్మా. దంచుగా.
ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఏ గిన్నె తీసుకెళ్తామో, చల్ల తీసుకెళ్తామో అందులోకైతే వేసుకోవాలండి. ఇప్పుడైతే మన చల్ల అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం తీసుకెళ్ళాలి ఇంకా గంగమ్మ గుడికి. మనం అమ్మవారికి అయితే కొబ్బరికాయ, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఆకు వక్క, అగరబత్తులు, దీపం పెట్టడానికి నూనె అవన్నీ అయితే తీసుకెళ్తున్నాం ఇప్పుడు. అలాగే అమ్మవారికి అయితే పూలదండ తీసుకున్నామండి. ఆ పూలదండ కూడా తీసుకెళ్తున్నాము.
ప్రసాదం పెట్టడానికి చిన్న కప్స్ తీసుకున్నామండి అందరికీ పంచడానికి. ఇప్పుడైతే నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకైతే చల్లైతే తీసుకెళ్తున్నానండి గంగమ్మ గుడికి. మీకు కూడా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇదైతే తర్వాత రోజు జాతర రోజు అండి. ఇప్పుడైతే మేము గంగమ్మ జాతరకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి అరౌండ్ 5 అయిందండి మార్నింగ్. చాలా ఫుల్ రష్ అండి. ఇది గంగమ్మకు గుడికి వెళ్ళే దారిలో అండి, ఎంట్రన్స్లో అండి. ఇలా లైట్స్ అయితే పెట్టారు. ఇక్కడైతే మనకి కళ్ళు కూరలు అంటే అమ్మవారికి మొక్కుబడి ఉన్న వాళ్ళు కళ్ళు కూరలు అని వెండివి అమ్ముతా అంటారండి. అవైతే అక్కడైతే హుండీలో అయితే వేస్తారు. అలా ఇక్కడైతే అమ్మవారు అయితే ఊరేగించి మొత్తం గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇప్పుడైతే అమ్మవారిని ఇక్కడ కూర్చోబెడతారండి. ఇక్కడ పందిర్లా అదే వేశారు చూడండి, వేపాకులతో అరటాకులతో. ఇక్కడైతే అమ్మవారిని అయితే ఇప్పుడు కూర్చోబెడతారండి. అందరు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. ఈ కూర్చోబెట్టే ముందు అమ్మవారికి అయితే బలిని ఇస్తారు. ఆ బలి అయితే ఇస్తున్నారు.
వీడియో కూడా సరిగా రాదండి, ఎందుకంటే మొత్తం ఫుల్ క్రౌడ్ ఉందండి. అందుకని చెప్పి సెల్ కూడా కదులుతూనే ఉన్నింది. ఇప్పటికంటే లాస్ట్ ఇయర్ తీసానండి వీడియో, అసలు చాలా బాగుంది. అమ్మవారు గుడి చుట్టూ తిరిగేటప్పుడే తీశాను. అప్పుడైతే నేను ఇంకా ముందెళ్ళాను, అప్పుడు తీశాను. ఈ ఇయర్ వెళ్ళడం కూడా లేట్ అయిందండి, దానివల్ల ఇంకా కొంచెం వీడియో ఫుటేజ్ అనేది రాలేదు. ఇప్పుడైతే అమ్మవారిని కూర్చోబెడుతున్నారండి. ఇక్కడ రాముడి గుడి ఉంది. అమ్మవారిని అయితే ఇక్కడ కూర్చోబెడతారు.
చెల్లెందుకమ్మా?
ఫ్రెండ్స్, గంగమ్మనైతే చూడండి, ఇలా ఎంత అందంగా ఉందని చూడండి. ఎప్పుడు ఇలానే మల్లె పూలతోనే అలంకరిస్తారండి. మీరు కూడా నమస్కారం చేసుకోండి. చాలా మహిమగల తల్లి, మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చే తల్లి. మీరు కూడా నమస్కారం చేసుకోండి.
అది ఆమె తీసుకుంటావా?
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అక్కడ పైకి ఇసిరేస్తున్నారు చీరలు, చిన్న చిన్న ప్యాకెట్స్. అవి వచ్చేసి బెల్లం అండి. బెల్లంని అమ్మవారికి సమర్పించాలని చెప్పి అలా వేస్తారండి. అలాగే చీరలు అమ్మవారికి అని చెప్పి అమ్మవారికి ఇచ్చేస్తారు, లేదంటే కొంతసేపు పెట్టి తీసేసుకుంటారు. చూడండి, అక్కడ వీడియోలో చూడండి, అలాగే అందరు వేస్తున్నారు, పూలు కూడా చల్లుతున్నారు. జనం చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చింటే ఖచ్చితంగా గంగమ్మ జాతరకైతే మీరు కూడా వచ్చింటే నాకైతే కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. వీడియో అయితే చూస్తున్నారండి, కాకపోతే లైక్లు అయితే రావట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది కొంతమందికి రికమెండ్ అవుతుందండి, అందుకని చెప్పేసి లైక్ చేయమంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికన్నా లైక్ కొట్టకుంటే ఇంకా లైక్ కొట్టేసేయండి. Okay friends, bye.